ఇగో ఇది తినేయండి ఒకసారి.
ఇదిగే ప్లేట్.
అది పుల్ల తిన్నంగా ఉన్నది తీసుకుపోయారా?
తెలంగాణలోనే.
ఫ్యాన్ ఒకసారి కట్టేయండి, లేకపోతే సౌండ్ వస్తున్నట్టుంది. అయినా ఇక్కడ బయటికి వెళ్ళి భలే వస్తుంది ఇక్కడ.
ఇలా పెట్టమ్మా.
ఇగో మొత్తం నలుగురికి.
ఎంత పాటు నాతో కదా.
టైల్స్ మొన్న వేయించాలంటే 45,000 అవుతాయి అని చెప్పాను కదండి. ఇక అంత డబ్బులు ఏంటి నేను చేయించలేక మొన్న ఆపేసాను. అయితే కుర్రోళ్ళు ఇక టైల్స్ అయితే ఎలాగ ఉంటుందో సేమ్ అలాగే పెయింటింగ్ వేసేస్తున్నారు. ఇదిగోండి, దీన్ని ఏమంటారు, కొలతలా?
తిన్నా.
కొత్త.
కొలతలు తీసుకుంటున్నారా? సరే చేసుకోండి, మీ పని చేసుకోండి. కుర్రోడు కొలతలు తీసుకుంటున్నారు. ఇదిగోండి, ఇక టైల్స్ వేసినట్టే. ఇక ఇంకా దీని మీద పెయింటింగ్ వేసేస్తారు, సేమ్ ఇక టైల్స్ వేసినట్టే ఉంటుంది. మొత్తం ఇదంతా అయిపోయిన తర్వాత నేను మీకు చూపిస్తాను. ప్రస్తుతానికి మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి, ఈ రకంగా వద్ద వేసిన తర్వాత. తమ్ముడు నీ ఫోన్లో ఉన్నది నా దానికి ఒకసారి పెట్టా.
అదే.
అదే నువ్వు ఇది వరకు వేసింది ఫోటో తీసుకున్నావు కదా, అది ఒకసారి ఇందులో పెడితే నేను వీడియోలో చూపిస్తాను.
సరే.
ఆ పక్క ఉంది ఇంక వేసేది కొలత.
ఈ పక్క ఇలా అయ్యారు.
ఈ పక్క ఉందండి.
సరే ఇదిగో అది ఆ కుర్రోళ్ళకి ఇచ్చి ఆ ఫ్రిడ్జ్లో బాటిల్ ఇట్టే కదా, డ్రింక్ బాటిల్, అది తెచ్చి అది తిని అది తాగుతారు.
అలాగే.
సాయంత్రం పప్పుసారు అంటే కాసి, పప్పుసారు కాసి వడియాలు చెప్తాను అంటున్నావుగా. ఈ లోపు నేను గెడంచులు ఇచ్చేసి వస్తానే.
అలాగే.
అది తడికిచ్చేసి స్నాక్స్ పెట్టుకొచ్చాను. ఇంకా ఈ గెడంచులు ఇక్కడేలే, దగ్గరేలే. నా చెప్పులు ఎక్కడ పెట్టాను నేను?
తిన్నాక వెళ్ళినా కదా, తిన్నాక వెళ్ళి
మరి కుర్రోళ్ళు లేపైతే
తిన్నా చేతులు కడుక్కోండి మీరు.
సామాన్ పక్క
ఎక్కడికి వెళ్ళారు?
ఎక్కడ బయటియా కిందియా?
ఏ ఊరు? ఇందులో ఏ కలర్ వద్దు తమ్ముడు?
అనే
ఇది రెడ్ వచ్చింది కదా ఇక్కడ.
దాంట్లో గ్రే కలర్ అండి.
ఆహా, సరే. ఇది రెడ్, ఇదేమో గ్రేయా?
గ్రే కలర్ అండి.
ఇక వచ్చి టైల్స్ వేసినట్టే ఉంది.
బాగుంటుందండి, టైల్స్ వేసినట్టు ఉంటుంది.
పోన్లే, బాగుంది.
మంచి గ్రే వద్దండి దాంట్లో.
అదే మొత్తం అంతా వేసేసాక అప్పుడు బాగా కాపాడుద్ది.
అవునండి. ఇది మళ్ళీ డబుల్ కోటింగ్ చేయాలి కదండి, డబుల్ కోటింగ్ చేస్తే కొంచెం ఫినిషింగ్ బాగుందండి.
వెయ్యాలి. అదేలే.
డాబా మీద కూడా వేసుకోవచ్చండి, ఫ్లోర్ మీద.
అదేలే. ఇప్పుడు ఈ నైట్కి వేసేస్తారు మొత్తం?
మొత్తం సింగిల్ కోటింగ్ వేసేస్తామని రెడ్ మొత్తం.
అదేలే. రేపు పొద్దున్న కుర్రోళ్ళకి అంటే రోజు ఇడ్లీ తినలేకపోతున్నారు కదా, లెమన్ రైస్ చేయడానికి లెమన్ రైస్కి సోనా మసూరి బియ్యం తెచ్చాను, 1 కేజీ తెచ్చాను. మిగిలిన బియ్యం మేము ఎప్పుడన్నా పలవా గట్రా చేసుకోవడానికి ఉంటాయి. బియ్యంతో పాటు నిమ్మకాయలు కూడా తెచ్చాను. పొద్దున్న నేను పొలం వెళ్ళేటప్పుడు సత్యవతిని 4:30 లేదా 5 గంటలకు లేపుతాను. లేపి నేను ఉండంగానే లెమన్ రైస్ గట్టా చేస్తాం, వీడియో తీసేస్తాను. ఎందుకంటే నేను వెళ్ళిపోయిన తర్వాత సత్యవతి ఒక్కటే ఆ వీడియో తీసుకుంటే వంటలన్నీ చేయాలంటే కుదరదు. ఒకవేళ తీసినా సరే వీడియో అంత క్లారిటీగా రాదనమాట. నేను ఉండంగా అనుకోండి చక్కగా పెద్ద పెద్దవన్నీ తీసేసి వెళ్ళిపోతాను. ఇగో ఎక్కడెట్టి నిమ్మకాయలు అలాగా గాల్లో పెట్టి బియ్యం ఈ డబ్బాలో పెట్టి. ఇగో ఒకసారి ఆగు. రేపు పొద్దున్న పప్పుసారు మిగిలినా సరే ఎవరో తినరు. ఈ ఒక పూటకి వాళ్ళ ముగ్గురు మన ఇద్దరు ఐదుగురికి సరిపడగ. కడిగేసుకో. ఏమైంది?
మామిడికాయ ఉంటే భలే ఉంది.
మామిడికాయ తెస్తాను, కరివేపాకు వెళ్తాను కదా ఇప్పుడు.
మరి తెచ్చి ఇప్పుడే కావాలి. అన్నీ కడిగి పెట్టేస్తున్నా.
సర్లే ఈ పూటకు లేకపోతే ఏముంది లేచి.
చింతపండు వేస్తాను.
చింతపండు మీద మామిడికాయ ఇంకా బాగుంటుంది పుల్లగా.
మరి తీసుకురైతే వెళ్ళి.
ఇప్పుడు చాలా వెళ్ళాలి అక్కడ నుంచి.
ఇక్కడే వీళ్ళ నాగేశ్వర
సరే అయితే కడిగేసేసి
ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేస్తాను, వేరేస్తా.
వేయకు, నేను వచ్చాక ఎద్దుగానే కడిగేసేసి ఆ కూరగాయలు కడుగుతుండు. ఇదిగో చిన్న కాయ, చాలా పుల్లగా ఉంటుంది.
ఇందులో పట్టుకుని అలా చెక్కిపోయేవాళ్ళుగా.
కోసేసేద్దామని.
ఇందులో పోసేసుకో.
ప్రసాదాన్ని అంటారు.
ఇది మరి కోసేసేసి పనిలో పని.
పోయాలా? కోసేస్తాను.
ఇదిగో ఇందులో కోసేసుకో.
చెప్తాను.
చాలే. అమ్మోయ్, అంత సౌండ్ ఎందుకే బాబు, చేతిలో లాగొచ్చుగా. అన్నం పొంగొచ్చాను చూడు. నేను వెళ్ళి
టమాటా కడగవలసి వస్తుంది. టమాటా కడగవలసి వస్తుంది గ్యాస్ పొయ్యి.
మరి 4 రోజులు అంతే. మరి రోజు మనం వండుకునేది అయితే కుదురుగా ఉంటుంది. మరి నలుగురికి వండేటప్పుడు అలాగే ఉంటుంది. కానీ సరే, నేను వెళ్ళి కరివేపాకు తెస్తాను. అన్నం పొంగొచ్చేస్తాను చూడు. కత్తిపీట తీసే గప్పుని తూలామంటే దాని మీద పడిపోతాం.
మా చెట్లు అసలు ఏమీ లేదు, మొత్తం బోడి బోడి చేసేసారు కరివేపాకు. కరివేపాకు మన చెట్లని బోడి బోడి చేసేసారు, బయటికి వెళ్ళవలసి వస్తుంది.
దా.
ఇట్రా ఇటు లోనకి వచ్చాయి, అటు ఎందుకు.
లేదు.
మొన్న సత్యవతి పనిలోకి వెళ్ళి లెక్కలు చూస్తే 66,000 ఎంత అని చెప్పాను కదండి. 66,000కి ఇంతకు ముందే 34,000 ఎంత వాడేసాం, 34-35 వేలు వాడేసాం. ఇప్పుడు రంగులేసే కుర్రాళ్ళకి రేపు ఎల్లుండ పని అయిపోద్ది. వాళ్ళకి మొత్తం 30,000 కాంట్రాక్టు. అయితే వాళ్ళకి ఇవ్వడానికి డబ్బులు లేవని సత్యవతిని ఒక 10,000 నువ్వు పనిలోకి వెళ్ళావు కదా, ఏది మొన్నటిదాకా ఆకుకోట్లకి వెళ్ళింది కదా, ఒక 10,000 అడుక్కురా సత్యవతి, రంగులేసే కుర్రోళ్ళకి ఇవ్వాలని చెప్పాను. మొన్న నేను రైతుల ఇంటికి వెళ్ళి 8,000 అడుక్కొచ్చాను. అయితే 8,000 జతకి ఇంకా 2,000 వేసుకుని మొత్తం 10,650 రూపాయలు నాకు మొన్న రంగులు తక్కువ వస్తే మళ్ళీ రంగులు తెప్పించాను. ఆ డబ్బులు అలాగైపోయినాయి. సర్లే డబ్బులు తక్కువ వచ్చినాయని సత్యవతికి చెప్తే ఇదిగోండి మొత్తం 10,000 తెచ్చింది పాపం. ఇవన్నీ సత్యవతి పనిలోకి వెళ్ళి సంపాదించిన డబ్బులే. ఒకసారి ఇలా కట్టుకిట్టరా సార్.
ఎవరికైతే ఏమైందా కానీ.
మొత్తం 10,000 అండి. ఇప్పుడు ఆ రంగులు వేసే కుర్రోళ్ళకి ఇట్లా జతకి ఇంకా 20,000 చూసుకోవాలి. పప్పు రుబ్బేద్దామా? సరే
అన్నా జోబులు పెట్టుకో.
వచ్చాక తెద్దాం నడువే, అయ్యామంట ఎవరు తెస్తారు కానీ. నడు పప్పు రుబ్బేద్దాం. పప్పు గుత్తి కడగాలి.
కడుక్కొస్తాను. లేదండి.
లేదు అక్కడ,
అది అక్కడ ఉంది.
ఎక్కడ అదిగో మరి అక్కడ ఉంచు. ఇంకో పప్పు గుత్తి ఉండాలి, ఏది రెండు ఉండాలా?
అక్కడే ఉంది, అక్కడే ఉంది.
మరి ఇదే తీసేకపోయావా?
అది వాడుతున్నా, ఇది వాడుతున్నాం.
పోసి.
రెండు రెళ్ళేస్తావు ఇప్పుడు.
ఒకటి. పోయి.
కడుక్కుంది కంట అయితే ఆగు ఒకసారి నీళ్ళు పట్టేది. చూడు నీళ్ళు సరిపోతాయా?
రెండు.
అమ్మోయ్ వాన వచ్చేసేలాగా ఉంది,
ఎంత గట్టిగా ఉరిమింది చాలు.
ఉరిమేస్తుంది.
పోయి.
వేసి అలాగేసి
పోసే పోసే.
చూసుకో.
మరిగేటప్పుడు సరిపోద్ది.
సరే సౌండ్ తగ్గించుకున్నాను ఒకసారి.
చిన్న ఒకసారి సౌండ్ తగ్గించండి అమ్మా.
పలుకు తీసిరా, అలాగే చూసుకుంటున్నా. ఇది కట్టేనిది కట్టేస్తున్నా.
పెట్టేయ్.
అన్నం వేసి ఒక్కో దాంట్లో వేసుకుంటూ వచ్చి మూడిట్లో అలా కాదు.
వేస్తాను. తినా.
ఆ ఫ్యాన్ తినండి, చల్లారితే మళ్ళీ బాగోదు పప్పుచారు. ఏ కట్టేసారా?
సరే.
ఈ పక్క మొత్తం వేసేసారండి. రేపు పొద్దున్న మిగిలిన పక్క వేస్తారంట. నేను మాకు ఇక్కడ వర్షం పడింది, ఎలసేపు ఓ పక్క వేసేసారు ఇలాగ. నేను ఇది వరకు టైల్స్ వేపిద్దామని టైల్స్ వేసే కుర్రోళ్ళని ఇంటికి రమ్మని చెప్పి మొత్తం ఈ ఎలసేపు కొలిపించాను. అప్పుడు కొలిసినప్పుడు మొత్తం 560 అడుగులు వచ్చింది. అయితే అడుగు వచ్చేసి మనం సెకండ్ క్వాలిటీ తీసుకున్నా సరే ఒక అడుగు వచ్చేసి టైల్స్ 45 రూపాయలు. అలాగా 560 అడుగులకి టైల్స్ కొనుబడి వచ్చేసి 25,000 రూపాయలు. తర్వాత ఆ టైల్స్ వేసే కుర్రోళ్ళకి దాదాపు 8,000 రూపాయలు అవుతాయి. మళ్ళీ అవి కాకుండానే సిమెంట్ బత్తాలు దాదాపు ఒక 8,000 రూపాయలు. అది కాకుండానే ఇసుక వచ్చేసి 3,000 రూపాయలు. తర్వాత టైల్స్ వేసే కుర్రోళ్ళకి భోజనాలని డ్రింకులని మొత్తం ఇవన్నీ కలుపుకుంటే అప్పుడు 45,000 రూపాయలు వచ్చింది. అయితే నేను అంత ఖర్చు ఎందుకని నేను ఏపిత్తం మానేశాను. ఇప్పుడు ఇంటికి రంగులు వేస్తున్నారు కదా, ఈ గోడలు, తర్వాత ఈ ప్రహరీ గోడ, వెనకాల అక్కడ స్టేర్ కేసు, తర్వాత ఇవి ఉన్నాయి కదా, ఈ గేట్లు ఉన్నాయి కదా, ఈ గేట్లు కూడా వేసేస్తారు. ఈ గేట్లు తర్వాత ఇప్పుడు ఈ టైల్స్ వేస్తున్నారు కదా కింద పెయింటింగ్, ఇది మొత్తం కలుపుకుని కాంట్రాక్ట్ వచ్చేసి 30,000 రూపాయలు. అయితే నేను ఇక్కడ 45,000 రూపాయలు టైల్స్ అని చెప్పాను కదా, నాకు ఖర్చు ఎంత అయిందంటే ఈ పెయింటింగ్కి వచ్చేసి మొత్తం 3,000 రూపాయలు అయింది. అంటే 45,000 రూపాయలు టైల్స్కి అవుద్దని చెప్పాను కదా, నాకు కేవలం ఈ పెయింట్ వేయడానికి 3,000 రూపాయలు అయింది అంతే. కథమ పని మొత్తం ఈ కాంట్రాక్ట్లో కలిసిపోయింది అనమాట. ఓన్లీ నేను పెయింటే కొనుక్కున్నాను. అంటే 45,000 రూపాయల్లో ఈ 3,000 రూపాయలు తీసేస్తే 42,000 రూపాయలు నేను ఖర్చు అయితే నేను తగ్గించేశాను. సరిగదంటే టైల్స్ వేసిన రూపం అయితే తీసుకొచ్చాను. రూపం అయితే వచ్చింది కానీ ఎలాగైనా టైల్స్ టైల్సే, పెయింటింగ్ పెయింటే, ఏదో కొంత ఉన్నంతలో సంతృప్తిగా కాపాడుద్దని ఇలా చేయించాను. ఇలా ఎలసేపు వేసేసారు. రేపు పొద్దున్న ఇది వేస్తారనమాట. సరే అండి, అందరికీ గుడ్ నైట్. యా ఫ్యాన్ అంతా కట్టేసారే.